హైదరాబాద్ ఇదొక మహానగరం ఇరవై నాలుగు గంటలు నడిచే మహానగరం నిత్యం ఎంతో మంది మహిళలు ధైర్యంగా తమ కళలు సాకారం చేసుకుంటున్నారు మరి వారందరి రక్షణ బాధ్యత చూసేది ఎవరో తెలుసా మన హైదరాబాద్ సిటీ పోలీస్ షీటింగ్స్ సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి సుపరిచయమైన పేరు షీటింగ్స్ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే అది ఫిజికల్గా కానియండి సెక్షువల్గా కానివ్వండి మానసిక పరంగా కానియండి వీటన్నిటికీ కూడా షీ అప్రోచ్ అవ్వచ్చు చేయడం లైక్ వీడియోస్ వాళ్ళకు పంపిస్తా మీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి ఇలాంటి థ్రెటనింగ్ మెసేజెస్ ఎవరైనా చేసినా సరే వాళ్ళపైన చట్టరీతమైన చర్యలు తీసుకోబడతాయి ఒక్కోసారి అఫెన్స్ ని బట్టి వాడిని వాన్లైన్ లెట్ ఆఫ్ చేయాలా లేకపోతే కౌన్సిల్ చేయాలా లేదంటే వాళ్ళపై ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా అన్నది దానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది నమస్తే సార్ ఒక పరిచయం సార్ నాకు కొన్ని రోజుల నుంచి పరిచయం ఉండి నన్ను టార్చర్ పెట్టి నా ఫోటోలు తీసి వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసి నన్ను చాలా బాధ పెట్టాడు సార్ కొన్ని రోజులు ఒక ఆరు నెలలు బాధ పెట్టాడు తర్వాత ఏడుతుండంటే వేరే అతని ద్వారాగా నాకు ఇక్కడికి సిటీఎంకి వెళ్ళమన్నారు వెళ్ళమంటే అక్కడికి వచ్చాను సార్ నేను వచ్చినాక నాకు అందరూ టీము తోడుగా ఉండి నాకు మంచిగా చేశారు నాకు అతన్ని కూడా పిలిపించి అడిగారు అని సాయం చేశారు నాకు ఇప్పుడు అయితే ఏ ప్రాబ్లం లేదు సార్ నాకు లేడీస్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్టున్నా ఏమైనా హరాష్మెంట్ కు మిస్ మిస్బిహేవ్ గురైనా షాపింగ్ మాల్స్లో గద్దె ప్రదేశాలు ఎక్కడ ఉన్నా సరే మా టీమ్ తో పాటు వెళ్ళిపోతాము ఎవరైనా స్కూల్స్ ఇబ్బంది పెడుతున్నా అగత బాంట్స్ పాస్ చేసినా మిస్బిహే చేసినా సీక్రెట్ గా మఫ్ లో ఉండి మేము వీడియో క్యాప్చర్ చేస్తాం వీడియో క్యాప్చర్ చేసి కరెక్ట్ గా ఉంది అనుకుంటే వాళ్ళని తీసుకొని వస్తాము వాళ్ళకు వార్న్ చేయడమా లేకపోతే కోర్టుకు పంపించడమా అలాంటివి జరుగుతుంటాయి షీ టీమ్ లో ఎన్ని కంప్లైంట్స్ ఏదొచ్చినా సరే మేము ఎక్కువ రెస్పాండ్ అవుతాం ఇంకోటి ఏంటంటే స్కూల్స్ అలా కాలేజ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తుంటాము Wherein a boy was harassing me, and then I came to it with the help of my friend. The entire team one helped me very well in this entire process. Wherein they made sure the boy came here and discussed, and he, even the boy agreed to what all the uh, things that he had done from his end. And uh, post which uh, a warning was given, and then it is sorted there. I would really thank team for helping me in this regard from start till now. The entire process was so helpful and. ఇట్ హెల్ప్ మీ కమ్ అవుట్ ఆఫ్ మై ఫియర్ అండ్ ఐ ఫీల్ రియలీ బెటర్ నౌ షీ టీమ్ ని అప్రోచ్ అయ్యే విధానాలు ఏంటిదంటే డైల్ హండ్రెడ్ చేయొచ్చు లేకపోతే డైల్ వన్ వన్ టూ మీరు డైల్ చేసి షీ టీమ్ కి కనెక్ట్ చేయండి అంటే వెంటనే షీ టీమ్ కి కనెక్ట్ చేస్తారు లేదంటే ఆన్లైన్ లో కూడా తెలంగాణ పోలీస్ వెబ్సైట్ కి వెళ్ళి కూడా మా షీ టీమ్ ని మీరు సంప్రదించవచ్చు గత సంవత్సరం మనం గనక చూసుకుంటే టోటల్ పదకొండు వందల నలభై తొమ్మిది పిటిషన్స్ షీ టీమ్స్ కి రావడం జరిగింది అనాలిసిస్ గనక మనం చేసుకుంటే ్లాక్మెయిలింగ్ యూజింగ్ పిక్చర్స్ అండ్ ఫోటోస్ దాదాపు మూడు వందల యాభై పిటిషన్లు వచ్చాయి దీంట్లో నేను అమ్మాయిలకి చెప్పదలుచుకున్నది ఏంటంటే మీరు రిలేషన్షిప్ లో వెళ్ళడం ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు వారి బ్యాక్గ్రౌండ్ అట్లాగే వారి బిహేవియర్ అన్నీ గమనించాలి తెలిసిన వ్యక్తులే అన్నోన్ నంబర్ నుండి అన్నోన్ ఐడి నుండి అట్లాంటి రకమైన హరాస్మెంట్స్ కూడా జరుగుతాయి అవి కూడా మాకు రిపోర్ట్ అవ్వడం జరిగింది సోషల్ మీడియాని మొదటి వ్యక్తి చేతిలో మనం కీలు బొమ్మలుగా అవ్వడానికి వాడకూడదు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని సేఫ్ గా వాడుకోవాలి అనేది నా యొక్క విజ్ఞప్తి కావచ్చు మన పిల్లల పైన నేరం చేస్తే టీ టీమ్స్ మన భరోసా సెంటర్స్ ఉరుకునేదే లేదు డెఫినెట్లీ దిల్ బీ డెల్ట్ విత్ వెరీ వెరీ సీరియస్లీ